బ్రహ్మంగారు చెప్పినట్లుగా పంది కడుపున మనిషి పుట్టిందంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఇది నిజమేనా? ఇటువంటి వార్తలు ఈ మధ్య కాలంలో చాలా వరకు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఎవరో ఒకరు పోస్ట్ చేస్తే గంటలో అన్ని సోషల్ మీడియాల్లో వైరల్ అవుతున్నాయి. అవి నిజమో కాదో నిర్ధారణ చేసుకోకుండానే షేర్ చేసేస్తున్నారు. పంది కడుపున మనిషి పుట్టిందంటూ ఇటీవల ఫోటోలు వైరల్ అవుతున్నాయి. తెలంగాణలోని యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం వీరారెడ్డిపల్లిలో ఈ వింతైన సంఘటన చోటు చేసుకున్నట్లు వాట్సాప్లో షేర్ అవుతున్నాయి. అయితే ఈ న్యూస్ fake అని తేలింది. పంది రూపంలో సిలికాన్తో తయారు చేసిన మానవ శిశువు ఇది. ఇటలీకి చెందిన ఆర్టిస్ట్ మగానుకో లైరా సిలికాన్ బొమ్మలు తయారు చేసి విక్రయిస్తుంటుంది. ఎన్నో వింతైన ఆకారాలలో సిలికాన్ బొమ్మలు తయారు చేసి తన సొంత ఆన్లైన్ స్టోర్లో st.com ద్వారా అమ్మకాలు పెడుతుంటుంది. అలా ఆమె తయారు చేసిన బొమ్మల ఫోటోలే మనిషి ఆకారంలోనున్న పంది ఫోటోలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా palleturu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.